పూర్వం కుముదిని అనే నగరంలో పద్మనాభుడు అనే యువకుడు ఉండేవాడు. అతను ఓ మంచి అందగాడు. కాని ఒట్టి అమాయకుడు. నా అనేవారు ఎవరూ లేరు. తల్లిదండ్రులు ఎప్పుడో చనిపోయారు. తన స్నేహితుడు రవివర్మతో కలిసి ఒకరోజు నగరంలో పచార్లు చేస్తున్నాడు పద్మనాభుడు. అంతలో ఒక పల్లకీలో ఒక అందమైన అప్సరసలాంటి అమ్మాయి కనపడింది.
రవివర్మ, పల్లకిలో కూర్చున్న అమ్మాయిని చూశావా? ఎంత అందంగా ఉందో తెలుసా? ఎలాగైనా ఆమెను కలిసి ఆమెను ఒప్పించి వివాహం చేసుకోవాలనుకుంటున్నాను. నువ్వేమంటావు రవివర్మ?
ఆ అమ్మాయి ఎవరో నీకు తెలుసా? ప్రముఖ వర్తక శ్రేష్ఠి రత్నభద్రుడు గారి కుమార్తె. కోట్లకు పడగలెత్తిన ధనవంతుడు అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకుంటావా? నీలాంటి అనామకుడికి తన కూతుర్నెందుకిస్తాడు ఆ వర్తక శ్రేష్ఠి? పగటి కలలు మాని నీ పనులు నువ్వు చూసుకో.
రవివర్మ, నువ్వు నన్ను నిరుత్సాహపరుస్తున్నావు. నేను అందంగా లేనా? నన్ను ఈ నగరంలో అందరూ అందగాడని అంటారు. నా అంతటి అందగాడు ఈ నగరంలో లేనని అంటారు. నేను అమ్మాయికి అక్షరాలా తగిన వరుణ్ణని నా నమ్మకం. నాక్కూడా ఆమె అందం నచ్చింది. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఆ అమ్మాయిని వివాహం చేసుకుంటాను. ఇదే నా పంతం. చూడు.
పద్మనాభ, నీకు లౌకికం తెలియదు. నువ్వు వట్టి అమాయకుడు అని ప్రజలందరూ అనుకుంటున్నారు. నువ్వు అందగాడివే కావచ్చు, కాని నీకు భార్యను పోషించే స్తోమత ఉన్నదా? నీకు ఆస్తి అంతస్తు ఉన్నాయా? నీ అమాయకత్వం వల్ల ప్రజలు నీ గురించి చెప్పుకుని నవ్వుకుంటున్నారు. దారిన పోయే పిల్ల బాగుందని చేసుకుంటాననడమే నీ అమాయకత్వం.
నా స్నేహితుడివై ఉండి నా గురించి ప్రతికూలంగా మాట్లాడతావా? ప్రజలకేం తెలుసు నా గురించి? నువ్వు నన్ను ఎన్నో రోజులుగా చూస్తున్నావు కదా, నేను ఎలాంటివాడినో నీకు తెలీదా?
ఇంతకు ఆ అమ్మాయి ఎవరో నీకు తెలుసా? ఈ నగరంలో ప్రముఖ వర్తక శ్రేష్ఠి రత్నభద్రుడి ఒక్కగానొక్క కుమార్తె. ఆమె పేరు సులక్షణ. పేరుకు తగ్గట్టు సులక్షణమైనది, అందులోనూ అందంలో అపురూపమైనది. ఆమె వివరాలన్నీ నాకు తెలుసు. నువ్వు నిజంగా ఆ అమ్మాయిని వివాహం చేసుకుంటానంటే నిజంగా వాళ్ళ తండ్రి సంతోషిస్తాడు. నీలాంటి అందమైనవాడు అతనికి అల్లుడిగా దొరకడమే అతని అదృష్టం. శుభస్య శీఘ్రం, తొందరగా వెళ్ళు.
రవివర్మ సలహా ప్రకారం పద్మనాభుడు సులక్షణ తండ్రిని కలిశాడు.
నమస్కారం వర్తక శ్రేష్ఠి గారు. మీ అమ్మాయిని ఇటీవలి నగరంలో ఒక పల్లకీలో చూశాను. మీకు అభ్యంతరం లేకపోతే నేను మీ అమ్మాయిని వివాహం చేసుకుందాం అనుకుంటున్నాను.
పద్మనాభ, నువ్వు అందగాడివే, మా అమ్మాయికి తగిన వరుడువే. నిన్ను అల్లుడుగా చేసుకోవడంలో నాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు.
కాని దీనికొక షరతుంది. నువ్వు మా అమ్మాయిని చేసుకోదలిచినట్లయితే నువ్వు నాకు ఒక మనుగు బంగారం కానుక ఇవ్వాలి సుమా.
ఆ షరతుకు సరేనని ఒప్పుకుంటూ పద్మనాభుడు అక్కడి నుండి నిష్క్రమించి ఇంటికి వెళ్ళి తన స్నేహితుడి రవివర్మను సలహా అడిగాడు.
దాందేముంది మిత్రమా, నువ్వు వెంటనే వెళ్ళి మన వడ్డీ వ్యాపారి సోమనాథుణ్ణి అప్పు అడుగు. నీలాంటి అందగాడికి తప్పకతను అప్పు ఇస్తాడు.
మంచి సలహా ఇచ్చావు మిత్రమా. ఇప్పుడే వెళ్ళి సోమనాథుణ్ణి అప్పు అడుగుతాను. ఆ ధనంతో మణుగు బంగారం కొని మా మామగారికి సమర్పించి సులక్షణను వివాహమాడతాను. పద్మనాభుడంటే ఏంటో నా శక్తిని చూపిస్తాను.
శుభస్య శీఘ్రం, తొందరగా వెళ్ళు. ఆలస్యం అమృతం విషం. ఆలస్యం చేయకుండా సోమనాథుణ్ణి కలిసి అప్పు అడుగు.
ఆ సాయంకాలం పద్మనాభుడు చక్కగా తయారై వడ్డీ వ్యాపారి సోమనాథుణ్ణి కలిశాడు.
అయ్యా సోమనాథుడు గారు, నమస్కారమండి. నా పేరు పద్మనాభుడు. నేను ఈ నగరంలోనే ఉంటాను. మీ గురించి చాలా విన్నాను. మీరు చాలా మంచివారని విన్నాను. మీరు అవసరమైన వాళ్ళకి వడ్డీకి అప్పు ఇస్తారట కదా. నేనిప్పుడు అత్యవసరంగా ఒక మణుగు బంగారాన్ని కొనాలి. వెంటనే దానికయ్యే ధనాన్ని అప్పుగా ఇవ్వండి. వడ్డీతో సహా విధానాన్ని మీకు తిరిగి చెల్లిస్తాను.
బాబూ పద్మనాభ, వడ్డీకి అప్పు ఇస్తాన్నమాట నిజమే. కాని నువ్వు తిరిగి నా ధనాన్ని ఎలా చెల్లించగలవు? అందులోనూ వడ్డీతో సహా నాకు చెల్లించాలి. నీకు ఉద్యోగమేమైనా ఉందా? వ్యాపారమేమైనా ఉందా? మీ తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులు ఏమైనా ఉన్నాయా? నీ తరపున ఎవరైనా జమీను ఇస్తారా?
నాకు నా అనేవాళ్ళెవరూ లేరండి. నాకు ఆస్తులు కానీ వ్యాపారాలు కానీ ఏదీ లేదు. ఉద్యోగాలు ప్రయత్నించినా గానీ ఎవరూ నాకు ఉద్యోగం ఇవ్వడం లేదండి. నాకు మీరు దయదలిచి ఎలాగైనా ఈ సహాయం చేసి పెట్టండి. నేను మణుగు బంగారాన్ని కొని మా మామగారికి సమర్పిస్తాను. నా వివాహం అయ్యాక నా భార్యతో చెప్పి లేదా మా మామగారిని అడిగి మీ అప్పుని వడ్డీతో సహా చెల్లిచ్చేస్తానండి.
బాబూ పద్మనాభ, నీకు ఒక సలహా ఇస్తాను. నీకు మనుగు బంగారం కావాలంటే నువ్వు నా దగ్గర అప్పు చేయనవసరం లేదు. నీలాంటి అందగాడికి నేను అప్పు ఇచ్చానంటే ఊర్లో వాళ్ళు నన్ను విమర్శిస్తారు. ఊరి చివర శ్మశానంలో ఒక భైరవ బైరాగి ఉన్నాడు. అతడికి పరసువేది అనే విద్య తెలుసు. అతడు ఇనుమును ఇత్తడిలాంటి లోహాలను బంగారంగా మార్చగలడు. నీలాంటి అందగాడు సాహసవీరుడు పొయ్యి అతన్ని అడిగావంటే మనుగు బంగారమేమి కర్మ, 10 మనుగులైనా ఇస్తాడు. పోయి వెంటనే అడుగు, అతడు నీకు తప్పనిసరిగా బంగారం ఇస్తాడు.
అయ్యా సోమనాథుడు గారు, మంచి సలహా ఇచ్చారు. ఇలాంటి పరసువేది విద్య ఉందని నాకసలు తెలియనే తెలియదండి. ఇనుముని బంగారంగా మార్చే విద్య అతనికి ఉందని చెప్పారు కదా. నేను వెంటనే వెళ్ళి ఆయన కలుస్తాను. వీలైతే ఆ పరసువేది విద్యను నాకు కూడా నేర్పించమని అడుగుతాను. నాలాంటి అందగాడికి గుణవంతుడికి తప్పనిసరిగా బైరాగి గారు నేర్పిస్తారు.
తొందరగా వెళ్ళి బైరాగిని కలుసుకుని మనుగు బంగారం తెచ్చుకోనాయనా.
పద్మనాభం ధీమాగా అక్కడినుంచి వెళ్ళి ఊరు చివర శ్మశానంలో ఉన్న భైరవ బైరాగిని కలిశాడు.
నమస్కారం స్వామి, నా పేరు పద్మనాభుడు. మిమ్మల్ని కలిసి మీ ఆశీస్సులు తీసుకోవడానికి వచ్చాను.
ఎవరినాయనా నువ్వు? నాతో అవసరం నీకేమొచ్చింది? నీకు నేను ఏం సహాయం చేయగలను?
స్వామి, మీ గురించి నగరంలో అందరూ అనుకుంటున్నారు. మీరు చాలా శక్తిపరులని, మీకు అష్టసిద్ధులు తెలుసని అంటారు. మీరు దయదలచి నాకు ఒక మనుగు బంగారాన్ని ఇప్పిస్తే నేను సదా మీకు రుణపడి ఉంటాను. మీకు పసరువేది అనే విద్య తెలుసట కదా? ఆ విద్యతో మీరు ఇనుముని ఇత్తడిని బంగారంగా మారుస్తారట కదా?
అది నిజమనుకో. అంత బంగారం తీసుకుని నువ్వేం చేస్తావు నాయనా?
నాకు కాబోయే మామగారు పెద్ద ధనవంతుడు, పెద్ద పలుకుబడి గల వర్తక శ్రేష్ఠిగారు. నేను అతడి కుమార్తెని వివాహం చేసుకోవాలనుకుంటున్నాను. అతని కూతుర్ని మనువాడాలంటే మనుగు బంగారాన్ని కావాలని నాకొక షరతు విధించారు. అందుకే నేను మీ సహాయాన్ని అర్థిస్తున్నాను. నన్ను ఎలాగైనా ఒక ఇంటివాణ్ణి చేయండి స్వామి.
నీకు మణుగు బంగారం ఏమి కర్మ? నా దగ్గర చాలా బంగారం ఉన్నది, అది నీకిస్తాను. కాని నువ్వు నాకొక సహాయం చేసి పెట్టాలి. గజముఖుడు అనే దొంగ నేను దాచిన సొమ్మునంతా కొల్లగొట్టాడు. వాడు 2 క్రోసుల దూరంలో దక్షిణ దిక్కున ఉన్న అడవిలో రహస్య స్థావరంలో నివసిస్తున్నాడు. వాణ్ణి చేరుకోవడం అతి దుర్లభం. వాణ్ణి పట్టుకొని బంధించి ఇక్కడికి తీసుకురావాలి. ఆ శక్తి నీకుంది. నీ బుద్ధిబలం ఉపయోగించి ఆ దొంగని నాకప్పగిస్తే నీ పెళ్లి చేసే బాధ్యత నాది.
అదెంత పని స్వామి, వాణ్ణి బంధించి ఇక్కడికి తీసుకొస్తాను. నాకు మనుగు బంగారాన్ని ఇస్తారు కదూ?
అసాధ్యమంటూ ఏదీ లేదు నాయనా. నువ్వు యువకుడివి, అందులోనూ అందగాడివి. నీ బుద్ధిబలం కండబలం ఉపయోగించు. ఆ గజ దొంగ నీకు దొరక్కపోడు. వెళ్ళు నాయనా, క్షేమంగా వెళ్ళి లాభంగా దొంగను బంధించి తీసుకురా.
సరేనని పద్మనాభుడు దక్షిణం దిక్కునున్న దొంగ స్థావరానికి బయల్దేరాడు. అతి కష్టంమీద 2 క్రోసుల దూరంలో ఉన్న అడవిలో ఉన్న దొంగ స్థావరాన్ని కనుక్కున్నాడు. అక్కడ గజముఖుణ్ణి కలుసుకున్నాడు.
నమస్కారం దొంగవర్య, మీ దర్శనం కోసం ఇంత దూరం వచ్చాను. మిమ్మల్ని చూడాలని ఎంతో కష్టపడి మీ స్థావరాన్ని చేరుకున్నాను.
ఎవరు నువ్వు? ఇక్కడికెలా వచ్చావు? నా స్థావరానికి రావాలంటే ఎన్ని గుండెలుండాలి? నువ్వు చూస్తే చాలా సుకుమారంగా అందంగా ఉన్నావు. ఇక్కడ నీకేం పని? నువ్వు అసామాన్యమైన ప్రతిభను, ధైర్యాన్ని ప్రదర్శించావు కాబట్టి ఇక్కడికి చేరుకోగలిగావు. నీకిక్కడ ఏం పని? ఏం కావాలి?
అయ్యా, నేను ఒక పని మీద వచ్చాను. మీరు అనుమతినిస్తే నా కథని మీకు చెప్పుకుంటాను.
నువ్వు దొంగల ముఠాలో చేరాలంటే కండలు పెంచాలి. అవాంతర పరిస్థితులను తట్టుకునేలా శరీరం దృఢంగా ఉండాలి. అన్నిటికంటే మించి మనోధైర్యం కావాలి. మా దొంగల ముఠాలో దొంగగా చేరటానికి నీకు ఆ లక్షణాలు కనిపించడం లేదు.
అయ్యా, నేను దొంగల ముఠాలో చేరడానికి రాలేదు. ఒక పనిమీదొచ్చాను.
సరేగాని ఏం పని మీదొచ్చావు? నీ కథ చెప్పు.
దొంగ మహాశయ, నా పేరు పద్మనాభుడు. నేను పక్క నగరంలో ఉంటాను. రత్నభద్రుడు అనే కోటీశ్వరుడు కూతురుని తొలిచూపులోనే ప్రేమించాను. ఆమె అపురూప సౌందర్యవతి. ఆమెను పెళ్లాడాలని నిశ్చయించి ఆమె తండ్రిగారిని కలిసి అడిగాను. కాని ఆ వర్తక శ్రేష్ఠిగారు మనుగు బంగారాన్ని కానుకగా ఇస్తేనే తన కూతురిని వివాహమాడ్డానికి అభ్యంతరం లేదని ఒక షరతు విధించారు. మీరు ప్రజల దగ్గర దోపిడీ చేసిన సొమ్ములు బంగారాలు మీ ఖజానా నిండుగా ఉన్నాయని ప్రజలు అనుకుంటున్నారు. అందుకే మీరు నాకు ఒక మణుగు బంగారాన్ని ఇప్పిస్తే నేను తీసుకుని నా కాబోయే మామగారికి కానుకగా ఇచ్చి సులక్షణను పెళ్లాడతాను. దయచేసి నాకు సహాయం చేయండి.
బలిరా బాలక, బలి. నీ ప్రాణములు ఆ చిలకనందునున్నవి. దొరక్క దొరక్క ఈ గజదొంగ చేతికి చిక్కినావు. నిన్నిక్కడికి ఎవరు పంపినారో తెలుసుకోవచ్చా? ఎందుకంటే నేను ఉండే ప్రాంతం ఆ బ్రహ్మదేవుడికి కూడా తెలియదు.
దొంగవర్య, నన్ను భైరవ బైరాగిగారు పంపించారు. అతడి సొమ్మంతా మీరు కాజేశారట. బైరాగిగారు మీ మీద చాలా కోపంగా ఉన్నారు. మిమ్మల్ని బంధించి తీసుకురమ్మన్నారు. మీరు అనుమతినిస్తే మిమ్మల్ని ఇనుప గొలుసులతో బంధించి ఆ బైరాగి వద్దకు తీసుకుని వెళ్తాను.
ఒరే బాలక, నీకు వయసు వచ్చింది కాని బుద్ధి వికసించలేదురా. నా దగ్గరకొచ్చి నన్నే బంధించుకొని పోతావా? దానికి నా అనుమతి కావాలా? పోని ఒక పని చేయి, నాతో యుద్ధం చేసి నన్ను ఓడించి ఆ బైరాగి దగ్గరికి తీసుకువెళ్ళు.
అది కాదు మహాశయ, మీకు కోపం తెప్పించి ఉంటే నన్ను క్షమించండి. బైరాగి గారు మిమ్మల్ని బంధించి తీసుకుని వస్తే నాకు మనుగు బంగారాన్ని ఇస్తానని అన్నారు. ఆ బంగారాన్ని మీరిస్తే నాకు మిమ్మల్ని బంధించేంత అవసరం ఉండదు కదా.
ఓరీ బాలక, నీ మాటలు నాకు ఒక పారి కోపం తెప్పిస్తున్నది, ఇంకో పారి నవ్వుగానూ ఉన్నది. అది సరే, నీకు మనుగు బంగారమేమి కర్మ? 10 మనుగుల బంగారం ఇస్తాను. కాని ఒక షరతు. నా ఏకైక కూతురు మండోదరి, అందమైనది, లావణ్యవతి. ఆమెను నీకిచ్చి పెళ్లి చేస్తాను. ఆ తరువాత నిన్ను దొంగల ముఠాకు నాయకుడిగా నియమిస్తాను. నీకిష్టమేనా?
నేను దొంగల ముఠాకి నాయకుడిగా పనికి రానేమోనండి. ఇంతకుముందు మీరే చెప్పారు కదా నాకు నాయకుడి లక్షణాలు లేవని, మీ అమ్మాయికి మంచి యువకుణ్ణి చూసి వివాహం చేస్తే హాయిగా ఉంటుందని. నాలాంటి మెత్తనివాడు పనికిరాడేమోనండి.
<laughs> నువ్వు ప్రాణాలతో బయటపడలేవు. నువ్విక్కడ నుండి తప్పించుకోనూ లేవు. నీకు మా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాను. నువ్విక్కడే ఉండిపోవాలి.
అంత పని చేయకండి దొంగవర్య. నేను అల్పప్రాణిని. మీ మనుగు బంగారం నాకేం అక్కర్లేదు. నన్ను వదిలేస్తే నేను వెళ్ళిపోతాను.
నీ అమాయకత్వం, అందం నాకు నచ్చింది. అందుకే మా అమ్మాయికి నువ్వు సరైన జోడీ అవుతావు. ఎవరక్కడా? ఈ యువకుణ్ణి తీసుకువెళ్ళి మన ఇంట్లో బంధించి సకల సౌకర్యాలు కలగచేయండి. ఇతను నాకు కాబోయే అల్లుడు. ఇతనికి అల్లుడి మర్యాదలు చెయ్యండి.
అని అక్కడున్న సేవకులను ఆదేశించాడు గజముఖుడు. పద్మనాభుడు భయపడిపోయాడు. విచారంగా అక్కడున్న దొంగగారి సేవకులు వెంటరాగా విడిదింటికి బయలుదేరాడు. ఇక్కడి నుంచి తప్పించుకునే మార్గం ఎలారా భగవంతుడా అని ఆలోచిస్తూ విడిదింటికి చేరాడు. మరుసటి రోజు దొంగ కూతురు మండోదరి విడిదింటికి అందంగా ముస్తాబై పద్మనాభుణ్ణి కలిసింది.
ఎవరు మీరు?
నా పేరు మండోదరి. నేను దొంగగారి ఏకైక కుమార్తెను. మా నాన్నకు మీరు నచ్చారట. మీరే నా కాబోయే భర్త అని చెప్పినాడు. నాన్నకు అభ్యంతరం చెబితే నా తల తెగ్గొట్టి ఈ ద్వారానికి వేలాడదీస్తాడు. అందుకే మిమ్మల్ని కలవడానికొచ్చాను.
అలా అయితే మీ నాన్నగారు నా తల కూడా తీసేస్తారేమో. మండోదరి, నన్ను కలవడానికి మీ నాన్నగారు అనుమతిని తీసుకున్నావా? లేదంటే నన్ను ఇక్కడే పాతేస్తారు.
నేను మా నాన్నకు తెలియకుండా ఇక్కడికి వచ్చాను. మిమ్మల్ని భర్తగా చేసుకోమని నాకు సందేశం పంపాడు. నాన్నను కలవాలంటే చాలా కష్టం. ఆయన ఎప్పుడూ దొంగతనాలు, వ్యూహాలు చేసుకుంటూ క్షణం తీరిక లేకుండా గడుపుతుంటాడు. ఆయన కింద 50 మంది దొంగలు పనిచేస్తున్నారు. మీరు దొంగ స్థావరానికి ఎలా వచ్చారో నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఒక చిన్న పురుగు కూడా ఇక్కడికి రావడానికి వీల్లేదు. మిమ్మల్ని చూస్తే అంత ధైర్యసాహసాలున్న యువకుడిలా కనబడటం లేదు. మీరన్నిటికీ భయపడుతున్నారు.
అవునమ్మా మండోదరి, నేనేమీ రాజకుమారుని కాదు ధైర్యసాహసాలు ప్రదర్శించడానికి. ఏ విద్యను నేర్చుకోలేదు, అస్త్రశస్త్రాలు నా దగ్గర లేవు, ఆ మాయలు మంత్రాలు కూడా నాకేమీ రావు. నేను ఒక పని మీదొచ్చాను. ఆ పని అన్వేషణలో మీ నాన్నగారి గురించి చెప్పాడు ఒక బైరాగి.
ఎవరా బైరాగి? అతను ఏం చెప్పాడు? అసలు మీరెందుకొచ్చారు? కారణం చెప్పండి.
బైరాగి దాచుకున్న సొమ్మంతా మీ నాన్నగారు దొంగిలించుకుని పోయారట. అందుకే బైరాగి మీ నాన్నగారిని బంధించి తీసుకురమ్మన్నారు. అలా చేస్తే నాకొక మనుగు బంగారాన్ని ఇస్తానన్నారు.
మనకు బంగారం ఏం చేస్తారు మీరు?
నేను ఒక అమ్మాయిని ప్రేమించాను. పెద్ద వ్యాపారవేత్త, కోటీశ్వరి ఒక్కగానొక కూతురు. ఆమె పేరు సులక్షణ. ఆమెను వివాహం చేసుకోవాలంటే నేను మనుగు బంగారాన్ని ఇవ్వాలి. అందుకే ఇలా వచ్చాను.
మా నాన్న ఎంత మంచివాడో తెలుసుకోండి. మీరు మా నాన్నను బంధించి తీసుకువెళ్తానన్నా కాని మా నాన్న మీతో నా వివాహం చెయ్యాలని చూస్తున్నాడు. మరి మీకిష్టమా? నన్ను పెళ్లి చేసుకుంటారా?
లేదు మండోదరి, నేను నిన్ను వివాహం చేసుకోలేను. ఆ తర్వాత దొంగలకు నాయకుడిగా కూడా కాలేను. నాకంత ధైర్య సాహసాలు కూడా లేవు. నన్నిక్కడి నుండి తప్పిస్తే అదే నాకు 10,000. ఈ విషయంలో నువ్వు నాకు సహాయం చేస్తే నీకు జీవితాంతం రుణపడి ఉంటాను.
నాకు అదే కావాలి. నేను మా బావను ప్రేమించాను. చేసుకుంటే అతన్నే పెళ్లి చేసుకుంటాను. కాని మా నాన్నకిష్టం లేదు.
మీ బావ ఎక్కడుంటాడు? అతడి దగ్గరికి వెళ్ళిపోదాం పదా. మీ నాన్నగారికి చెప్పకుండా ఇక్కడి నుండి పారిపోదామా?
ఒక పని చెయ్యి, నేనంటే ఇష్టమని, నన్ను పెళ్లి చేసుకుంటానని మా నాన్నతో చెప్పు. అప్పుడు మా నాన్న నన్ను నీతో కలవడానికి, ఇక్కడ తిరగడానికి అనుమతిస్తాడు. వీలు చూసుకుని ఒక అర్ధరాత్రి వేళ ఇక్కడ నుండి పారిపోదాం. నీకు బైరాగి ఆశ్రమం తెలుసు కదా, అక్కడికెళ్ళి తలదాచుకుంటాం. సరేనా?
మండోదరి, నువ్వు చాలా తెలివైన దానిలా ఉన్నావే. నీకు నీ బావకి పెళ్లి చేసే బాధ్యత నాది. కాని ఇక్కడి నుండి ఎలా తప్పించుకోవాలో నువ్వే చెప్పు.
ఇక్కడ నుండి మారువేషాల్లో బయటపడదాం. ఇక్కడ ఒక రహస్య సొరంగముంది. ఆ సొరంగం గుండా వెళితే అడవిలోకి వెళ్ళిపోవచ్చు. మా నాన్నకు నాకే తెలుసు ఈ సొరంగ మార్గం, ఇంకెవరికీ తెలీదు. ఈరోజు అర్ధరాత్రి దాటాక మనం బయటకు పారిపోదాం.
మీ నాన్నగారికి ఈ విషయం తెలిస్తే మనిద్దరినీ చంపేస్తారేమో. పోనీ మీ నాన్నగారికి నిజం చెప్పి అతడి అనుమతిని తీసుకుని పారిపోదామా?
నువ్వు చాలా అమాయకుడిలా ఉన్నావే. ఇలాంటి విషయాలు మా నాన్నకి తెలిస్తే మనల్ని ఇద్దర్నీ ఇక్కడే పాతేస్తాడు. మా నాన్న కదా నీకింకా తెలీదు. సరే, నేను అర్ధరాత్రి ఇక్కడికి వస్తాను.
అని చెప్పి వెళ్ళిపోయింది మండోదరి. అర్ధరాత్రి దాటాక మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ పద్మనాభుడున్న గదిలోకి వచ్చి అక్కడున్న సొరంగంలోకి ఇద్దరూ దూరి వెళ్ళిపోయారు. అర్ధరాత్రి చీకట్లో నడుచుకుంటూ బైరాగి ఉన్న ఆశ్రమానికి ఆ తెల్లవారి చేరుకున్నారు.
ఎవరి అమ్మాయి? ఎక్కడ్నుంచి వస్తున్నారు మీరు?
గురువుగారు, మీరు మణుగు బంగారాన్ని నాకిస్తానన్నారు. దానికి షరతుగా గజదొంగని పట్టుకుని రమ్మన్నారు. దొంగగారిని తీసుకుని రాలేకపోయాను. అతడి కుమార్తెని తీసుకొచ్చాను. ఈ అమ్మాయి పేరు మండోదరి.
ఆ గజదొంగకు తెలిస్తే మన ముగ్గుర్ని చంపేస్తాడు. చాలా ప్రమాదకరమైన పని చేశావు. ఈ అమ్మాయిని ఎందుకు తీసుకొచ్చావు? దొంగను ఓడించి బంధించి తీసుకురమ్మన్నాను గదా.
స్వామి, అది జరిగే పని కాదు. మీరు కొన్ని రోజులు నాకు ఈ అమ్మాయికి ఆశ్రయం ఇవ్వండి. మండోదరిని నాకిచ్చి వివాహం చేస్తానని దొంగగారన్నారు. నాకు ఈ అమ్మాయికి ఇష్టం లేదు. మండోదరి వాళ్ళ బావను వివాహం చేసుకుంటానని చెప్పింది. ఈ మండోదరికి వివాహం ఎలాగైనా మీరే చెయ్యాలి.
ఇద్దరూ పెద్ద ఘనకార్యాలు చేశారే. కళ్యాణ ప్రాప్తిరస్తమ్మ, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. ఈ విధంగానైనా నేనా గజదొంగ మీద ప్రతీకారం తీర్చుకుంటాను. అమ్మా, నువ్వేమీ బాధపడవద్దు. మీ బావతో పెళ్లి చేయటం నా బాధ్యత.
మీ బావ ఎక్కడుంటాడో చెప్పు తల్లి.
స్వామీ, నేనింక మా నాన్న దగ్గరికి వెళ్ళను. ఇక్కడికి ఉత్తర దిక్కులో ఉన్న రాజాపురంలో మా బావ ఉన్నాడు. అతన్ని ఇక్కడికి పిలుచుకురండి. నాకు మా బావతో వివాహం చేయించండి.
అలాగేనమ్మా, ఇక్కడే మీరిద్దరూ విశ్రాంతి తీసుకోండి.
ఒక వారం రోజుల తరువాత పద్మనాభుడు మండోదరి బావ ఉన్న ఊరికి బయల్దేరి వెళ్లి పిలుచుకొని వచ్చాడు. బైరాగి సమక్షంలోనే వారిద్దరికీ ఆశ్రమంలోనే మూడు ముళ్ళు కట్టించి వారి వివాహం చేశాడు.
స్వామి, మండోదరి పెళ్లి చేశారు. ఇక నా పెళ్ళెప్పుడు చేస్తారు? మీరు మనుగు బంగారాన్ని ఇస్తే నేను వెళ్ళి మా మావగారికి ఇచ్చి సులక్షణను వివాహమాడతాను.
నాయనా పద్మనాభ, నువ్వు వట్టి అమాయకుడివైనా అసమానమైన ధైర్యసాహసాలు ప్రదర్శించావు. ఆ దొంగ ఉన్న స్థావరానికి పోవడమే గొప్ప విషయం. అది నీ మొదటి విజయం. అతని కూతుర్ని తీసుకుని ఆమె బావతో కలపడం నీ రెండో విజయం. ఈ జరిగిన కథంతా శ్రేష్ఠిగారితో వివరంగా చెప్పు. ఇదంతా మీ అమ్మాయి కోసమే చేశానని చెప్పు. తప్పనిసరిగా శ్రేష్ఠిగారు సులక్షణను నీకిచ్చి పెళ్లి చేస్తాడు. ఇదే నా ఆశీర్వాదం. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, కళ్యాణ ప్రాప్తిరస్తు.
మీ దీవెనలే నాకు శ్రీరామరక్ష స్వామి. తప్పకుండా సులక్షణ తండ్రిగారిని కలిసి జరిగినదంతా చెబుతాను. ఒకవేళ ఆయన మనుగు బంగారం కావాలంటే మీ దగ్గరకు ఇనుముని తీసుకొస్తే బంగారంగా మార్చి ఇస్తారా?
అలాగే నాయనా, బంగారమిస్తాను. వెళ్ళిరా, విజయోస్తు.
మరుసటి రోజు పద్మనాభుడు నగరంలో రత్నభద్రుడు ఉండే ఇంటికి బయల్దేరాడు. వర్తక శ్రేష్ఠిని కలిసి ఇలా అన్నాడు.
శ్రేష్ఠిగారు, నమస్కారమండి.
వచ్చావా పద్మనాభ? మనుగు బంగారం ఎక్కడా?
అయ్యా, తమరి కూతురిని వివాహం చేసుకోవడానికి ఎంతో కష్టపడ్డాను, ఎన్నో పరీక్షలను ఎదుర్కొన్నాను. మనుగు బంగారం కోసం సోమనాథుణ్ణి అప్పు అడిగాను. అతను భైరవ బైరాగిని కలవమన్నాడు. అతడికి ఇనుమును ఇత్తడిని బంగారంగా మార్చే పసురువేది విద్య తెలుసంట. కాని బైరాగిగారు గజదొంగ గజముఖుణ్ణి బంధించి తీసుకుని వస్తేనే బంగారాన్ని ఇస్తానన్నారు. దొంగగారు కలిస్తే అతడి తన కూతురు మండోదరిని వివాహం చేసుకోమన్నారు. కాని అతని కూతురు మండోదరి తన బావను ప్రేమించానని, తనకే వివాహం ఇష్టం లేదని చెప్పింది. బైరాగిగారు నేను కలిసి మండోదరి వాళ్ళ బావని కలిసి వాళ్ళకి వివాహం చేశాం.
శభాష్ పద్మనాభ, నేను నా కూతురిని నీకిచ్చి వివాహం అంగరంగ వైభవంగా చేయిస్తాను. ఎందుకంటే నువ్వు అమాయకుడివైనా నీకు ఆ నిశ్చలతత్వం, నిర్భయత, అమాయకత్వం, నిర్మల హృదయం ఉన్నాయి. నిర్మలమైన నీ మనస్సు చూసి నిన్ను ఎవ్వరూ మోసం చేయలేరు.
బైరాగైనా దొంగ అయినా నిన్ను మోసం చేయలేకపోయారు. నువ్వు నాకు ఒక జీవిత సత్యాన్ని తెలియపరిచావు. అదేమిటంటే, మనిషికున్న ధనం కంటే అతడిలో ఉన్న మంచి బుద్ధి, తలపెట్టిన కార్యాలు సాధించి తీరాలనే పట్టుదల, నిజాయితీ ఎక్కువ విలువగలవి. అలాంటి వాళ్ళు జీవితంలో ఎప్పటికైనా తప్పక విజయాన్ని, ఉన్నత స్థానాన్ని చేరగలరు. పద్మనాభ, నీకు ఎన్నో మంచి లక్షణాలున్నాయి. కార్యసాధనలో నిన్ను మించిన వారు లేరు. ఎన్ని కష్టాలనైనా ఎదుర్కొని మనుగు బంగారం కోసం ప్రాణాలను పణంగా పెట్టావు. దుష్టబుద్ధి అయిన నీ స్నేహితుడు రవివర్మ, బైరాగి, దొంగ ఏదో ఒకనాడు శిక్షను అనుభవిస్తారు. నీ అమాయకత్వం నాకు లోపంగా అనిపించడం లేదు. నేను నిన్ను నా వ్యాపారంలో ప్రవేశపెట్టి తగిన శిక్షను ఇప్పిస్తాను. వ్యాపారంలో మెలకువలు అన్నీ తెలుసుకుంటే నువ్వు నాలాగా వ్యాపారాన్ని వృద్ధి చేయగలవు
అని తన కూతురు సులక్షణను పిలిపించాడు.
అమ్మా సులక్షణ, ఇతడెవరో తెలుసా? పద్మనాభుడనే చక్కని కుర్రాడు. నీకు ఈ యువకుడు గురించి మొన్న చెప్పాను కదా, పల్లకిలో నిన్ను చూశాడట. అప్పటి నుండి నిన్నే వివాహం చేసుకోవాలని పట్టుబడ్డాడు. ఈ యువకుడు నీకు నచ్చాడా తల్లి?
మీరెలాగ చెబితే అలాగే నాన్నగారు. మీకంటే నా శ్రేయస్సు గురించి ఎవరు ఆలోచిస్తారు?
ఇతడిని ఏడిపించడానికి ఒక మనుగు బంగారం తీసుకురామని చెప్పాను. ఇతను అంతకంటే పెద్ద కార్యాలు చేసి శభాష్ అనిపించుకున్నాడు. దుస్సాహసమైన పనులు చేసి చూపెట్టాడు. నీకోసం ఇతను ప్రాణాలు పణంగా పెట్టి ఆ బైరాగి దొంగను కలిసి దొంగ కూతురికి తన బావతో వివాహం కూడా చేసి చూపించాడు. పద్మనాభుడు నీకు అన్ని విధాల తగువైన భర్త, యోగ్యుడు తల్లి.
సులక్షణ పద్మనాభుడికి ఒక మంచి ముహూర్తం చూసి పెళ్లి ఘనంగా జరిపించాడు రత్నభద్రుడు. అందరూ ఆ నవదంపతులను ఆశీర్వదించారు. శుభం.